Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజైతే వచ్చేసి వీడియో ఏంటి అని అంటే ఆవులతోటి ఏంది ఒర్రుడు అని అనుకున్నాం కదా. ఎందుకు మేము ఆవులను తీసుకోలేదు తెలుసా? ఇక ఇందుకోసమే. ఇప్పుడు ఒకదాన్నైతే తీసుకొచ్చుకొని చూస్తున్నాం. మేమైతే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. అవి చూసిర్రా, అది ఇక్కడ పిల్ల ఒర్రుడు, అక్కడ తల్లి ఒర్రుడు. ఇన్ని బర్రెలు ఉన్నాయా? ఒక్కటి టైం ఎంత టైం అన్నా కానీ ఒక్కటి కూడా ఒర్రాయి. ఇక ఆవులు చూసిర్రా, ఇక చెవులు అయితే చిల్లులు పడతాయి, అంతగానం ఒరుతూనే ఉంటాయి ఆవులు. అందుకోసం అయితే మేమైతే ఎక్కువ ఆవులనైతే కేర్ చేయం. కానీ ఏదో చూడాలి ఆవులలో ఎట్లుంటుందో లాభం ఏంది అని ఆలోచించి తీసుకుందామని చూస్తే మాత్రం ఇక ఫస్ట్ డేనే చూసి నెత్తిన వచ్చేటట్టున్నది మొత్తం. ఒర్రుడే ఒర్రుడు, పిల్ల అక్కడ తల్లి కొట్టుకురావడం కొంచెం లేట్ అయినా కానీ ఇక ఆవులతోటి అయితే గింత పరిస్థితి ఉంటుంది. గిన్ని దుడ్డలు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, కానీ ఇవి ఒక్కటన్నా ఒరుతున్నాయి చూసిరా. దీంట్లో వీటిలో లెక్క ఉన్నదా, దానిలో లెక్క ఉన్నదా చూసిరా, వింటుర్రా మీరే? అది బర్రెలకి ఆవులకి మధ్య ఉన్న తేడా. అందుకోసం అయితే నేనైతే అట్లా చెప్పిన. ఈరోజైతే పనికి వచ్చేసరికి అయితే లేట్ అయింది. ఇక పాలు వినడం అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎక్కడ అంగడి అక్కడనే ఉంది, చెత్త తీసేయాలి, ఇక నీట్గా వేయాలి. చూసిర్రా, మనం ఇది బర్రెలు తీసుకుంటే ఇట్లా, ఆవులు తీసుకుంటే అట్లుంటుంది. మనకు వచ్చేసి మనం ఒకవేళ బర్రెలను కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు మనం ఎలాంటి బర్రెలో ఎలాంటి వాటి బాడీ చూసా లేకపోతే అవి పాలు ఇచ్చేదాన్ని బట్ట ఎట్లా చూసి తీసుకోవాలి అని అంటే మనం చూడాలి. ఫస్ట్ వచ్చేసి అయితే వాటికి మెయిన్ బాడీ ఆకారం మంచిగా మనం దగ్గరికి పోతే ఏమనకుండా ఉంటుందా. కొన్ని పొడిచేటివి ఉంటాయి, పొడిచేటివి తీసుకుంటేనైతే బాగా అదైతే. అందుకోసం ఫస్ట్ మనం దగ్గరికి పోతే మనల్ని దగ్గర రాణిస్తున్నాయా అదొకటైతే చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాడీలో ఏది అని అంటే పొదుగు. పొదుగు పార్ట్ అయితే మంచిగా ఉండాలి. కొన్ని బండ పొదుగు ఉంటాయి, కొన్ని లూజ్ పొదుగు ఉంటాయి. బండ పొదుగు అని అంటే బండ పొదుగు ఉన్నవి అయితే ఎక్కువ రోజులైతే పాలు ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది బండ పొదుగు ఉన్న వాటి అయితే. లూజ్ పొదుగు అని అంటే అవి పాలు గట్టిగా వస్తాయి, మనకి ఈతలు పడ్డా కొద్దీ ఫస్ట్ ఈత కన్నా సెకండ్ ఈతకు పాలు మెచ్యూర్డ్ అవుతాయి, సెకండ్ ఈత నుండి థర్డ్ ఈతకు పాలు మెచ్యూర్డ్ అవుతాయి. ఇట్లా ఈతలు పడ్డా కొద్దీ పాలైతే మెచ్యూర్ అవుతూ ఉంటాయి అన్నట్టు. బండ పొదుగు అంటే కొన్ని పాలు ఇస్తుంది కానీ ఎక్కువ రోజులైతే పాలు మనకి ఇస్తుంది.
అలాంటి లక్షణాలు చూసి అయితే మనం బర్రెను కొనుక్కునేటప్పుడు అయితే కొన్ని ఇలాంటివి అయితే చూడాలి. ఇగో మేమైతే ఇక బర్రెలు అయితే చూసినాం కానీ ఆవులది మరి ఎట్లుంటుంది దిగుబడి ఏంది అని, దాంట్లో ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా, ఎక్కువ డైరీ ఫామ్లు అయితే ఆవులతోనే స్టార్ట్ చేస్తారు కదా అని మేము కూడా ఆ ఫీల్డ్ని ఎంచుకోవాలని అందులోకి అయితే దిగినాం. దిగితే మాత్రం ఇక ఈ వర్రుడైతే వశపడతలేదు, కొంచెం లేట్ అవుడేమో కానీ ఇక్కడ అక్కడ తల్లి ఇక్కడ పిల్ల వర్రుడే వర్రుడు ఇట్లుంటుంది అన్నట్టు. ఆవులకి బర్రెలకి వ్యత్యాసం ఏంటి అని అంటే ఈ రకంగా ఉంటుందని అయితే మేమైతే కొంచెం ఇక లొల్లి ఓ లొల్లి పెట్టుకున్నట్టే ఉన్నది ఇక్కడనైతే. చూడుర్రి బర్రెలు అయితే అంతగానో ఒరుతాయా ఒర్రయి. హై ఇక మేమైతే ఒట్టుకొస్తున్నాం పోయి. ఇక మళ్ళీ ఇదేంది ఒక బర్రెలలో ఏంటనంటే మేకప్ వేసుకోవడం అంటే బాగా ఇష్టం వీటికైతే. లేగనైతే బాగా ఒర్రి ఒర్రి ఉంది కదా, ఇకనైతే తల్లి అయితే వచ్చింది. ఇక పాలకైతే వదిలిపెట్టినాం. చూసిరా ఫ్రెండ్స్, చూడండి ఇదైతే తరిపి ఆవునైతే తీసుకొచ్చినాం ఫస్ట్ స్టార్టింగ్. వేసుకోవడం అంటేనైతే బాగా ఇష్టం. మొత్తం ఏడ కొంచెం చిన్నగా మడుగు మడుగు ఉన్నా కానీ అది మొత్తం పెద్ద చెరువు లెక్క చేసేస్తాయి. కొంచెం నీళ్ళు కనిపించినా కానీ, లేకపోతే ఆవులైతే ఎంత పక్కకు బురద పక్కకు కట్టేసినా కానీ అవి ఎంత నీట్గా అంటే అంత నీట్గా అట్లనే ఉంటాయి. అదైతే దాంట్లోనైతే ఒప్పుకోవచ్చు. ఇక ఇవైతే మొత్తం చేసేస్తూనే ఉంటాయి, మొత్తం బురదనే ఉంటాయి. చూసిర్రా. ఇక మేమైతే కొత్త ఆవుతోటైతే ప్రారంభించినాం. ఆవునైతే తీసుకొచ్చుకొని ఇక చూడాలి ఎట్లుంటుందో మీకైతే చెప్తా. లాభం ఉంటుందా నష్టం ఉంటుందా ఏముంటుంది ఎన్ని రోజులు ఎట్లుంటుంది అనేది అయితే దాంతో ఎంత కష్టం ఉంటుంది మనకు, ఎట్లా ఇస్తుంది పాలు, అందులో లాభపడతామా నష్టపోతామా ఏదనేది తెలియదు. కానీ బ్లెస్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, చివరి వరకు వీడియో చూసినందుకైతే చాలా చాలా thanks. చెప్పు ఆవు మంచిగా ఒకటి లేని తలకాయ నొప్పి ఒక్కటే వర్రుడు కదా, లొల్లి ఒక్కటే లొల్లి పెట్టుకున్నాడు కదా.
ఇక్కడ కరెంట్ లేదు కదా, అది ఒక మాకు రేడియో మిర్చి అన్నట్టు.
రే రేడియో మిర్చి రేడియో మిర్చి అయితే ఓ రేడియో మిర్చి పెట్టుకుంటే అయిపోవు కదా,
కానీ కరెంట్ కావద్దా? ఇది కరెంట్ లేకుండా
కరెంట్ లేకుండా రేడియో మిర్చి. ఆహా ఎఫ్ఎమా చూసిర్రా. మేము ఇక దీని మీదనైతే ఎక్కువ పెండ తీయడానికైతే పారనైతే యూజ్ చేస్తాం. గచ్చు ఇక పెద్ద పెద్ద వాటిలోనైతే అక్కడ కూడా అవే చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి మేమైతే ఇక పెండ ఇట్లా తీయడానికైతే ఇవైతే యూజ్ చేస్తాం. ఇవి ఇనుపై ఇవైతే వీటితోటైతే ఒకటేసారి వచ్చేస్తుంది పెండ కళ్ళు కళ్ళుగా. అయ్యో దీంతో ఒకసారి తీసి పెట్టు. ఇగో చూసారా, ఒకేసారి అట్లా తీసేసుకుంటాం. మీరు కూడా ఇట్లాంటివి ఏమన్నా ట్రై చేయండి, తొందర పని ఉడిచేటట్టు, ఎందుకంటే ఎక్కువ టైం ఉండదు కాబట్టి అట్లా. ఓకేనా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then bye bye. ఆవు వస్తుంది.